దేవుడు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం, పర సంబంధమైన ఆశీర్వాదం, ఏ పరిస్థితులలోనైనా సరే యథార్థత నేను విడువను, యథార్థత నేను గట్టిగా పట్టుకుంటా. మనం చూస్తే యోబు గ్రంథం 27వ అధ్యాయం 6వ వచనంలో, నాలో ఊపిరి ఉన్నంత వరకు నేను యథార్థతను విడువను, ఆయన ఊపిరి నా నాసికారంధ్రములలో ఉండుటను బట్టి నేను ఆయనను విడువను అంటాడు యోబు కదా. నీ నాసికారంధ్రంలో ఏముంది? ఏముంది మన నాసికారంధ్రంలో? జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయినాడు. మన నాసికారంధ్రంలో కూడా దేవుని ఆత్మ ఉంది, కానీ యథార్థంగా బతకలేకపోతా ఉన్నాం, యథార్థంగా జీవించలేకపోతా ఉన్నాం. దేవుడు ఒక గొప్ప ఉద్దేశంతో మనల్ని పిలిచినాడు. సోదరి సోదరుడా, చేరి వచ్చినటువంటి నీ పరుగు గొప్పది, నీ గమ్యం గొప్పది, నీ గురి గొప్పది, నువ్వు చేరవలసిన స్థానం గొప్పది. ఈ లోకం మనది కాదు, ఈ లోకంలో ఉన్నది ఏది కూడా నీది కాదు. ఈ లోకంలో ఉన్నదంతా కూడా నువ్వు వదిలిపెట్టి ఒక దినాన్ని ఎక్కడి నుండి నువ్వు వెళ్ళవలసినటువంటి వారమే. కనుక ఇలాంటి బ్రతుకు నువ్వు బతుకుతూ ఉంటే, యథార్థంగా జీవించకుండా ప్రభువును అంగీకరించి కూడా అపవిత్రంగా నువ్వు జీవిస్తూ ఉంటే నువ్వు విడువబడతావు, నువ్వు విడువబడతావు. అలాగుండుట దేవుని చిత్తం కాదు, అలాగుండుట దేవునికి ఇష్టం లేదు. కనుక దేవుని వాక్యం చెప్తాంది మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం ప్రకారము, హృదయ శుద్ధి గలవారు ధన్యులు. కనుక ఈ లోకంలో ధన్యులు ఎవరంటే హృదయాన్ని శుద్ధి చేసుకున్నటువంటి వారే. హృదయాన్ని శుద్ధి చేసుకున్నావా? హృదయాన్ని శుద్ధి చేసుకోకపోతే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నీ హృదయాన్ని శుద్ధి చేసుకో. హృదయాన్ని శుద్ధి చేసుకున్న నీ జీవితంలో నువ్వు ఎలాగుండాలి అంటే, నీ జీవితంలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, యెషయా గ్రంథం 45:2, మెట్టగానున్న స్థలములను సరళం చేస్తా. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరళం చేస్తా. ఆయన నీకు ముందుగా పోవాలంటే, నీ జీవితంలో ఉన్న మెట్టలన్నీ అధిగమించాలంటే మొట్టమొదటిగా నువ్వేం చేయాలంటే ఆయన నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారానికి ఒప్పుకోవాలా. ఇశ్రాయేలు ప్రజలను అద్భుతంగా నడిపించిన దేవుడు నిన్ను కూడా నడిపించాలని ఇష్టపడతా ఉన్నాడు, నిన్ను కూడా దీవించాలని ఇష్టపడతా ఉన్నాడు. గాలి తుఫాలను గద్దించిన ఈ దేవుడు నీ జీవితంలో ఉన్నటువంటి గాలి తుఫాలను గద్దించాలా, నీకు నెమ్మది ఇవ్వాలా, నిన్ను నిమ్మలింపజేయాలా, నీ జీవితంలో సమాధానం ఇవ్వాలని ఇష్టపడతా ఉన్నాడు. కనుక రక్షింపబడిన నీ జీవితంలో కూడా యథార్థంగా నువ్వు బ్రతికి ఉండాలా, యథార్థమైనటువంటి జీవితం నువ్వు జీవించాలని దేవుని యొక్క సంకల్పం. కనుక ప్రభు మనతో మాట్లాడే సందర్భంలో ప్రభును మనం అడుగుదాం. ఒకవేళ ఇన్ని దినాలు సరి చేసుకోలేదేమో, ఇన్ని దినాలు సరిదిద్దుకోలేదేమో, యేసు ప్రభు గురించి వింటా ఉన్నాం, యేసు ప్రభు పనిచేస్తూ ఉన్నాం, యేసు ప్రభు గురించి మాట్లాడుతూ ఉన్నాం, యేసు ప్రభు గురించి చెప్తా ఉన్నాం, హృదయాన్ని శుద్ధి చేసుకోకుండా బతుకుతూ ఉంటే ఈ దినం దేవుడు తరుణం ఇస్తూ ఉన్నాడు. ప్రభు హృదయం ఇచ్చి నీ హృదయాన్ని శుద్ధి చేసుకో. తర్వాత ఆయన నీ జీవితంలో ముందుగా పోతాడు, నీకు మెట్టగానున్న స్థలమును సరళం చేస్తాడు. నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారానికి ఒప్పుకో. నీ జీవితంలో యథార్థంగా జీవించినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అలాగ దేవుడు మమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఈ వాక్య భాగాన్ని దేవుడు దీవించునుగాక.